Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part one thirty two. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
మీకేదైనా సమస్యలు ఉన్నాయా? అయితే వెంటనే సంప్రదించండి. ఓం శక్తి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్య, ఉద్యోగ సమస్యలు, వ్యాపారములో వ్యవసాయములో నష్టాలు రావడం, శత్రుభయం, నరదిష్టి, నాగదోషం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, గాలి గ్రహ చెడు ప్రయోగాల నుండి నివారణ చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజుగారు. మీరు సంప్రదించాల్సిన phone number seven zero seven five double six triple two five. ఎటువంటి సమస్యలకైనా ఖచ్చితమైన పరిష్కారం చెయ్యబడును.
సౌరవ్ కళ్ళు తెరిచాడు. అతడికి కళ్ళ ముందు క్లౌన్ మాస్క్తో ఎవరో సీరియస్గా చూస్తూ నిలుచున్నట్టు కనిపించింది. అంతే, ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నో అని భయంగా పక్కకి దాక్కుని ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ ఉన్న డాక్టర్ సౌరవ్ ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయాడు. అలాగే అతడి ఒంటి మీద ఉన్న దెబ్బలు కార్ యాక్సిడెంట్ వల్ల తగిలినట్టు కనిపించడం లేదు. ఏదో ఫైట్ జరిగింది, ఎవరో బలంగా పంచ్ ఇచ్చారు అనుకుంటా. సౌరవ్ని కదిలిస్తూ relax relax, it's okay, you are you all right now, no problem అంటూ ఉన్నాడు డాక్టర్. ఆ మాటలతో సౌరవ్ స్పృహలోకి వచ్చినట్టు చూశాడు. కొన్ని క్షణాలు అతడికి క్లౌన్ అంటే భయం కలిగింది. భయం అంటే ఎలా ఉంటుందో విక్రమ్ సౌరవ్కి చూపించాడు. ప్రస్తుతం సౌరవ్ కోలుకున్నాడు. కొద్ది రోజుల్లో నార్మల్ అయిపోతాడు. కానీ అతడిలో అవమాన భారం భరించలేకుండా బాగా పెరిగిపోయింది. తట్టుకోలేనంత బాధ, కోపం పెరిగింది. కానీ ఇదంతా ఎవరు చేశారో తెలీదు. కానీ ఎందుకు చేశారు, ఎవరి కోసం చేశారో అర్థమవుతుంది. సౌరవ్కి స్వీటీపై ఇష్టం, కోరికతో పాటు చెప్పలేనంత పంతం, కోపం పెంచుకున్నాడు. స్వీటీ, నిన్ను ఎలా అయినా నా సొంతం చేసుకొని తీరుతా. నీకు ఈ సౌరవ్ అంటే ఏంటో తెలిసేలా చేస్తాను. నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నాకు ఇలా అవ్వడానికి, నా మీద ఒక క్లౌన్ దాడి చేయడానికి ఖచ్చితంగా నువ్వే కారణం. నిన్ను విడిచిపెట్టను అంటాడు సౌరవ్.
Mister Sourav, you are all right, don't worry అంటూ బయటకు వచ్చాడు. బయట వెయిట్ చేస్తున్నారు సౌరవ్ బ్రదర్స్, ఇంకా పిన్ని గాయత్రి ఆతృతగా చూస్తున్నారు. మరోవైపు అనన్యకి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆమె హెవీ టెన్షన్ షాక్ ఫీల్ అయ్యి అలా పడిపోయింది అని ప్రమాదం ఏమీ లేదంటూ కాసేపట్లో స్పృహ వస్తుందని చెప్పి సౌరవ్ హెల్త్ ఓకే, కోలుకోవడానికి కాస్త సమయం పడుతుంది, బట్ ఇది యాక్సిడెంట్ అనిపించడం లేదు, ఏదో వార్ జరిగింది, ఒకసారి మాట్లాడి పోలీస్ కంప్లైంట్ చేయండి అంటూ డాక్టర్ సలహా ఇచ్చాడు. సంజయ్ కంగారుగా, వార్నా? నో ఛాన్స్, అలా ఎలా గొడవ జరుగుతుంది? అన్నయ్య పిన్నిని తీసుకురావాలని ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాడు, ఈ గ్యాప్లో ఎవరితోనో గొడవ జరిగే ఛాన్సే లేదు అన్నాడు సంజయ్. గాయత్రి అంతా విని ఓకే, మీరంతా సైలెంట్గా ఉండండి, సౌరవ్తో నేను మాట్లాడతాను. చూశారుగా అనన్య అక్క పరిస్థితి, సాధారణ యాక్సిడెంట్ అయితేనే ఇలా ఉంది, ఇంకా గొడవలు కొట్లాటలు ఎవరు అటాక్ చేశారంటే విషయం చాలా సీరియస్ అవుతుంది, అందుకే చెప్తున్నా, అంతా కామ్గా ఉండండి అంటూ సౌరవ్ ఉన్న చోటుకి వెళ్ళింది. వెంట మిగిలిన వాళ్ళు వెళ్ళారు. గాయత్రి ఏం జరిగిందని అడుగుతూ అనన్య ఉన్న సిచ్యువేషన్ చెప్పింది. అంతే. సౌరవ్ చాలా అప్సెట్ అయ్యాడు. ఇదంతా జరగడానికి కారణం ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి, వాణ్ణి ఎలాగైనా పట్టుకుంటాను అని మనసులో రగిలిపోతూ ఇదంతా జస్ట్ యాక్సిడెంట్ అని, తనకి ఎవరితో గొడవలు లేవని తేల్చి చెప్పాడు. ఆ మాటతో అంతా ఊపిరి తీసుకుని రిలాక్స్ అయ్యారు. సౌరవ్ ఒక వారంలో నార్మల్ అయిపోతాడు అని నమ్మకంగా ఉన్నారు. అనన్య మేలుకుంది. ఆమె కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటే ఏమీ కాలేదు, just small accident, I'm okay అంటే సౌరవ్ ఆమెను కంట్రోల్ చేస్తుంటే అనన్య కొడుకు చేయి పట్టుకుని ఏడుస్తూ మౌనంగా ఉండిపోయింది. మహిధర్ రాజు గారు, what is this Vikram, నువ్వెందుకు హైదరాబాద్ వెళ్ళావు? నువ్వు నాతో చెప్పిందేంటి, చేస్తుందేంటి? ముంబై వెళ్తున్నానని చెప్పి నన్ను మోసం చేసి నాకు విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డావు. నీకు ఈ అమర్నాథ్ని అమర్నాథ్ నీ అక్క హరిణి ఈ ధనుంజయ హెల్ప్ చేశారు. ఎందుకు నన్ను ఇంత చీట్ చేయాల్సిన అవసరం ఏముంది? I'm sorry dad, నాకు మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం లేదు. కేవలం నేను నిజం తెలుసుకోవాలి అనుకున్నాను. మీరు సక్సెస్కి ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో నాకు తెలుసు. అలాంటిది మీ బ్రాంచ్ ఇన్నేళ్లుగా నాశనం అవుతున్నా పట్టించుకోలేదు. ఆ క్రిమినల్స్ ఎంత ఫ్రాడ్ చేస్తున్నా వదిలేశారు. ఇదంతా ఎందుకు అర్థం కాలేదు. మిమ్మల్ని అడిగితే ఆన్సర్ రాదు అనిపించింది, అందుకే.
నేరుగా వెళ్ళి తెలుసుకోవాలి అనుకున్నాను. అక్కడికి వెళ్ళాక వాళ్ళ దారుణాలు చూశాను. నాకు కంట్రోల్ లేకుండా పోయింది. అందుకే న్యూ ప్రాజెక్టు సాధించి వాళ్ళని పోలీసులకి పట్టించాను. ఇన్నేళ్లుగా అక్రమంగా కంపెనీ సొమ్ము ఎంత కాజేశారో అంతా రికవరీ చేసి వాళ్ళకి శిక్ష పడేలా చేయాలనుకున్నాను. మీరు వాళ్ళని ఎందుకో ప్రొటెక్ట్ చేస్తున్నారు అని అర్థమవుతుంది. దీని వెనక ఏముందో తెలియాలి అంటే మీకు విషయం తెలియకూడదు. వాళ్ళు జైలు నుండి బయటకు రాకూడదు అనుకున్నాను. అందుకే మిమ్మల్ని ఎవరు కాంటాక్ట్ అవ్వకుండా జాగ్రత్త పడ్డాను. అంతే డాడ్, నేను మిమ్మల్ని మోసం చేయలేదు. దాగి ఉన్న సీక్రెట్ తెలుసుకోవాలి అనుకున్నాను. కానీ మీరు ఇద్దరు క్రిమినల్కి భయపడుతూ వాళ్ళని జైలు నుంచి బయటకు తెచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన నా చేతనే కేసు వాపస్ తీసుకునేలా చేశారు. వాళ్ళకి ఇంకో అవకాశం ఇచ్చారు. What is this dad? నాకు ఏమీ అర్థం కాలేదు అని చాలా కోపం వస్తుంది. వాళ్ళని విడిచిపెట్టారు. ఎందుకు అసలు? మీరెందుకు వాళ్ళకు భయపడుతున్నారు? మీ కంపెనీలో పనిచేసే వర్కర్స్ మీకే వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం ఎందుకు చేశారు? నాకు చెప్పండి డాడ్, అసలు ఏం జరిగింది ప్లీజ్ అంటూ విక్రమ్ తండ్రి కూర్చున్న చోట మోకాలితో కూర్చొని అతడి ఒడిలో తల పెట్టుకుని చాలా బాధగా అడిగాడు. హరిణి బాధపడుతూ సారీ డాడీ అంటుంది. అమర్నాథ్ ధనా దిగులుగా చూస్తూ ఉంటే మహీధర్ రాజు గారు వాళ్ళ వైపు చూసి గట్టిగా ఊపిరి తీసుకొని, మీరంతా బయటకు వెళ్ళండి, నేను చెప్పే వరకు ఎవరూ లోపలికి రావడానికి వీల్లేదు. హరిణి డోర్ క్లోజ్ చేయి. ఆయన ఆర్డర్తో అంతా బయటికి వెళ్ళారు. ఆ గది తలుపులు మూసుకున్నాయి. విక్రమ్ తన తండ్రి వైపు కంగారుగా చూస్తూ అసలు విషయం ఏమిటో తెలుస్తుంది అన్నట్టు చూస్తుంటే ఆయన కన్నీళ్లు పెట్టుకొని కొడుకుని గుండెకు హత్తుకుని, రే విక్రమ్, నన్ను క్షమించురా. నేను తీసుకున్న నిర్ణయం వల్ల నీకు అవమానం జరిగింది. రియల్లీ సారీరా. విక్రమ్ కంగారుగా, డాడీ ప్లీజ్ మీరు అప్సెట్ అవ్వకండి. నాకేమీ అవమానం జరగలేదు. కేవలం బాధ కలిగింది. మనసులో ఎన్నో సందేహాలు కలుగుతున్నాయి, అందుకే అడుగుతున్నాను. ప్లీజ్ డాడ్, అసలు విషయం దాచకుండా చెప్పండి. అప్పుడు మహిధర్, సరే విక్రమ్, ఇంతవరకు వచ్చాక నేను నిజం దాచినా నువ్వు ఆ నిజం తెలుసుకునే ప్రయత్నం మళ్ళీ మళ్ళీ చేస్తావు, సమస్యలు తెచ్చుకుంటావు. అలా నాకు ఇష్టం లేదు. అందుకే నిజం చెప్తాను. కాకపోతే నువ్వు నాకు ప్రామిస్ చెయ్యాలి. నీకెలాంటి నిజం తెలిసినా నన్ను విడిచి వెళ్ళిపోవాలి అనుకోకూడదు. నా మీద కోపం తెచ్చుకొని నాకు దూరమైతే ఈ తండ్రి బ్రతకడురా.
విక్రమ్ కంగారు పడ్డాడు. విషయం చాలా సీరియస్ అన్నది తెలుస్తుంది. అందుకే తండ్రి చేయి పట్టుకొని, ప్లీజ్ డాడ్, మీరు అనవసరంగా టెన్షన్ అవుతున్నారు. మీరు చెప్పే విషయం ఏదైనా సరే మీరే నా తండ్రి, నేను నీ మీద కోపం తెచ్చుకోను. మహిధర్ కళ్ళు తుడుచుకొని కొడుకుని దగ్గర కూర్చోపెట్టుకొని గతంలో జరిగింది చెప్పడం మొదలుపెట్టారు. విక్రమ్, నా భార్య వహిద అంటే నాకు ప్రాణం. తన కోసం నేనేమైనా చేస్తాను. దానికి నేనంటే ప్రాణం. మాకు పెళ్ళైన ఆరేళ్లకి ఒక పాప పుట్టింది. ఆ తర్వాత మాకు పిల్లలు లేరు. చాలా కాలం ఎదురు చూసాం. ఈ ఇండస్ట్రీకి ఒక మగబిడ్డ కావాలి, వారసుడిని కంటాను, నా భర్త ఆశయాలను ఆచరణలో పెట్టడానికి కొడుకు పుట్టాలి అంటూ ఉండేది వహిద. కానీ డాక్టర్లు చెప్పారు ఆమెకు మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం లేదని, చాలా కష్టమని. ఎన్నో మందులు ట్రీట్మెంట్ తీసుకున్నాక వహిద నెల తప్పింది. మా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కానీ డాక్టర్స్ తేల్చి చెప్పారు, బిడ్డ పుట్టడం కష్టం, పుట్టినా ఏదో ఒక లోపం ఉంటుంది, ఒకసారి తల్లికి ప్రమాదం కావచ్చు అని. ప్రతి నిమిషం డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి అన్నారు. నాకు భయం వేసింది. అందుకే స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తూ నా భార్యని జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాను. కానీ వహిద బెంగ పెట్టుకుంది, నాకు బాబు పుట్టాలి, నేను మీ చేతుల్లో పెట్టాలి, ఈ సంస్థకు వారసుడు కావాలి అంటూ ఎంతో ఎమోషన్ అయిపోతూ ఉంది. అదంతా చూస్తూ నేను భయపడుతున్నాను. బాబు లేకున్నా పాప ఉందిగా, వారసురాలుంది, దిగులు పడకు అని చెప్తున్నా వహీద వినలేదు. తనకి బాబు పుడుతున్నాడు అంటూ చాలా సంతోషపడింది. సరిగ్గా పాతిక సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు ఇది. అప్పట్లో నేను హైదరాబాద్లో ఉండేవాడిని. నెలలు నిండిన నా భార్య నొప్పులు పడుతుంది. అప్పటికే నాలుగు నెలలుగా తనని హాస్పిటల్లోనే ఉంచాను. నాకు కంగారుగా ఉండడం చూసి చంద్రశేఖర్, జనార్దన్ నాకు తోడుగా హాస్పిటల్లో ఉన్నారు. నాకు వాళ్ళంతా ధైర్యం చెప్తుంటే ఆపరేషన్ గది బయటే నేను ఎదురు చూస్తూ నిల్చున్నాను. ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ బయటకు వచ్చి చెప్పారు, మీ వైఫ్ మిమ్మల్ని చూడాలి అంటుందని. నేను కంగారుగా వెళ్ళాను. ఆమెకు మత్తు ఇంజెక్షన్ చేస్తుండగా చెప్పింది, ఏవండి, నేను కళ్ళు తెరిచి చూసేసరికి నా బిడ్డ ఆరోగ్యంగా నా కళ్ళ ముందు ఉండాలి, లేదా నేను ప్రాణాలతో ఉండను అని చెప్తూ మత్తులోకి వెళ్ళిపోయింది. నేను బయటకు వచ్చేశాను.
భయపడ్డట్టే పిట్టిన పు పిట్టి సారీ పుట్టిన బిడ్డ బ్రతకలేదు. అంతేకాకుండా ఆడబిడ్డ పుట్టింది. చనిపోయిన బిడ్డని డాక్టర్ నాకు చూపించి I'm sorry అన్నారు. నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. వహిదకి మెలకువ వస్తే పరిస్థితి ఏమిటో అని భయంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే చంద్రశేఖర్ జనార్దన్ చనిపోయిన బిడ్డని ఖననం చేయడానికి తీసుకువెళ్లారు. డాక్టర్ వెళ్ళిపోయాడు. పుట్టిన బిడ్డని చూసి వహిదా ఇంకా అప్సెట్ అవుతుంది అని నేను ఎక్కువ సమయం అక్కడే ఉంచలేదు. కానీ నిజం తెలిస్తే తనేమైపోతుందో అని తల పట్టుకుని కూర్చున్నాను. అంతలో అక్కడి నర్స్ ఒక మగబిడ్డను తెచ్చి నా చేతిలో పెట్టింది. నాకేం అర్థం కాలేదు. ఆమె వైపు కంగారుగా చూస్తుంటే ఆమె చెప్పింది, ఇప్పుడే పక్క రూంలో ఒక ఆమె బిడ్డని ప్రసవించింది. ఆమె వయసులో ఉంది. అంతేకాదు ఎంతో ఆరోగ్యంగా ఉంది. మళ్ళీ బిడ్డల్ని కనగలదు. కానీ మీ వైఫ్ నిజం తెలిస్తే బ్రతకదు. అందుకే మీ స్టాఫ్ తీసుకువెళ్తున్న చనిపోయిన బిడ్డని నేను హ్యాండోవర్ చేసుకొని ఈ బిడ్డ మదర్ పక్కన పెట్టేశాను. ఆమె బిడ్డని తెచ్చాను. ఎవరికీ ఏమీ తెలీదు, దిగులు పడకండి. ప్రస్తుతం ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ కూడా డ్యూటీ దిగి వెళ్ళిపోయాడు. ఆయన వచ్చేలోగా మీ వైఫ్కి మెలకువ వచ్చేలా చేస్తాను. వెంటనే డిశ్చార్జ్ అయ్యి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పింది. ఆమె చేతిలో ప్రాణాలతో ఉన్న బాబు నవ్వుతూ నా వైపు చూస్తూ కనిపించాడు. నా భార్య ప్రాణాలు దక్కించుకోవడం కోసం నేను ఇంకేం ఆలోచన చేయలేదు. నా భార్య పక్కన బాబును పెట్టాను. ఐదు నిమిషాల్లో వహీదకి మెలకువ వచ్చింది. పుట్టింది మగబిడ్డని ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడని చూసి చాలా ఆనందపడింది. నా భార్య నాకు దక్కింది. కానీ ఇంకా అక్కడ ఉండకూడదు అనుకున్నాను. హడావిడిగా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాను. నేను నా భార్యను కాపాడుకునే స్వార్థంలో నిన్ను నీ కన్న తల్లి తండ్రికి దూరం చేశాను. ఆ పాపమే నాకు శాపమయ్యింది. ఈ వంశానికి వారసుడు పుట్టాడు అనే ఆనందం, సంతోషం నా భార్య ఎక్కువ కాలం అనుభవించలేదు. ఏడాది తిరగకుండానే అది వెళ్ళిపోయింది. దాని కోరిక నిన్ను మహారాజులా చూడాలి, ఈ సంస్థకు వారసుణ్ణి చెయ్యాలి, పాపని ఎంతో ప్రేమగా చూసుకోవాలంటూ మాట తీసుకొని అది వెళ్ళిపోయింది. బిడ్డల్ని మార్చి తెచ్చుకున్న నిన్ను నా కన్న బిడ్డగా చూసుకున్నాను. నువ్వు నా ప్రాణం అనుకున్నాను. కానీ చంద్రశేఖర్ జనార్దన్ నా దగ్గరకు వచ్చి అడిగారు, మీకు పుట్టింది ఆడపిల్ల, అది కూడా ప్రాణాలతో లేని ఆడపిల్ల. మా చేతులతో బిడ్డని నర్స్కిచ్చాం.
ఆ ఇచ్చామనే కంటే ఆ నర్సు లాక్కుంది అనడం కరెక్ట్. మరి ఆడబిడ్డ, అందులోనూ చనిపోయిన బిడ్డ మగబిడ్డగా ప్రాణాలతో మీ ఇంట్లో ఆడుతూ పాడుతూ ఎలా ఉన్నాడు చెప్పండి అన్నారు. నాకు భయం వేసింది. నా భార్య లేదు, నా బిడ్డను కూడా నాకు లేకుండా చేస్తారనే భయంతో వాళ్ళని ఆపాను. కోరినంత డబ్బిచ్చాను. ఇక్కడి బ్రాంచ్ బాధ్యతలు మీకే ఇచ్చేస్తున్నాను. మీరేం చేసినా నేను మిమ్మల్ని ప్రశ్నించను. దయచేసి ఈ విషయం బయట పెట్టకండి అంటూ వేడుకొని నిన్ను అక్కని తీసుకొని చెన్నై వచ్చేశాను. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి అనుకోలేదు. అక్కడ ఏం జరుగుతున్నా పట్టించుకోలేదు. కానీ నా మనసులో ఇన్నేళ్లుగా చేసిన తప్పుకి నీ తల్లి తండ్రి ఎవరో తెలియకపోయినా వాళ్ళకి క్షమాపణ చెప్తూనే ఉన్నాను. బాబు విక్రమ్, ఇది జరిగింది. నువ్వు నా బిడ్డవు కాదు, కానీ నువ్వు నా ప్రాణం రా. నిన్ను నాకు ఇచ్చిన నర్స్ రూపాయి తీసుకోలేదు. నా భార్యకి సంతోషాన్ని ఇచ్చింది. కానీ నా దగ్గర పనిచేస్తున్న ఇద్దరు తోడేళ్ళు మాత్రం నన్ను బ్లాక్మెయిల్ చేసి కోట్లు తీసుకున్నారు. ఇప్పటికీ నన్ను భయపెడుతూ వచ్చారు. ఇంకా నా వల్ల కాదు. ఈరోజు నీతో అంతా చెప్పాను. నువ్వు నన్ను శిక్షించినా భరిస్తాను. నాకు దూరమైనా అసహించుకున్నా ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాన్రా అంటూ కన్నీళ్లతో విక్రమాదిత్య వైపు చూస్తూ జరిగిందంతా చెప్పారు మహిధర్ రాజు గారు. అంతే, విక్రమాదిత్య మతిపోయింది. ఒక్కసారిగా విస్ఫోటనం జరిగినట్టు కళ్ల ముందు భూమి బద్దలై సముద్రాలు ముంచేస్తున్న భావన కలిగింది. అతడు బిగుసుకుపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు. స్వీటీ తెల్లవార్లు బాల్కనీలో కూర్చొని విక్రమాదిత్య ఫోన్కి కాల్ చేస్తూ కూర్చుంది. ఆమె ఆశ ఆ మెంటల్ ఫెలో ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా వెనక్కి వచ్చి రోడ్డు మీద కారు ఆపి బయటకొచ్చి నిల్చుంటాడు అని. అందుకే అక్కడే ఉంది. చాలాసార్లు చేసింది కానీ విక్రమ్ రెస్పాండ్ అవ్వలేదు. స్వీటీ ఉదయం నాలుగు గంటల సమయంలో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. చూడబోతే తను బాల్కనీలో ఉంది. విక్రమ్ నుండి ఫోన్ రాలేదు. ఏమైంది? ఆదిత్య ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు? నేను నీతో మాట్లాడాలి అనుకొని ఆఫీస్ అవర్లో నిన్ను మీట్ అవుతాను, అరుస్తావు అంతేగా, నాకేం కొత్త కాదుగా, నువ్వు నన్ను తిట్టినా నీతో నేను మాట్లాడి తీరుతాను అనుకొని ఆమె రూమ్ వైపు వెళ్తూ సౌరవ్ వర్మ పిక్చర్స్ ఉన్న రూమ్ లాక్ చేసి లేకుండా ఉండేది గమనించి మరోసారి ఆ గదిలోకి వెళ్ళింది. ఆమె ఒక ఆలోచన చేస్తూ విక్రాంత్ సౌరవ్ కలిసి ఉన్న ఫొటోస్ అలాగే సౌరవ్ ఒకప్పటి ఫొటోస్ తన మొబైల్లో తీసుకుంది. నెమ్మదిగా గది బయటకు వచ్చి డోర్ లాక్ చేసి కీస్ తీసుకువెళ్ళి కుందన గదిలో పెట్టేసి తన గదికి వచ్చేసింది.
ఆదిత్య నీకు నేరుగా విషయం చెప్పినా నువ్వు నమ్మవు. అవసరం వస్తే నీకు ఈ ఫొటోస్ చూపించి నిన్ను నమ్మించి పెద్దత్తయ్య విక్రాంత్ మావయ్యకి నిన్ను చూపిస్తాను. వాళ్ళు నిన్ను చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కానీ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో. హా వదులుతానా? ఆఫీస్కి వచ్చైనా సరే నిన్ను కాంటాక్ట్ అవుతాను. అలాగే నిన్ను చూసే ఛాన్స్ ఉంటుందిగా. ఎందుకో తెలీదు నాకు నిన్ను చూడాలనిపిస్తుంది అనుకొని ఆఫీస్కి వెళ్ళాలి అన్నట్టు రెడీ అవుతుంది. ప్రస్తుతం ఆదిత్య చెన్నైలో ఉన్నాడు. అతడి ఫోన్ కారులో ఉంది. ఆగకుండా రింగ్ అయినా ఎవరూ ఆ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. విక్రమ్ గుండె బద్దలైన నిజం అతడి తండ్రి చెప్పాడు. విక్రమ్ తట్టుకోలేకపోయాడు. గట్టిగా అరిచి ఏడవాలనిపిస్తుంది. దిక్కులు పిక్కటెళ్ళేలా నో అంటూ అరిచి గుండె భారం దించుకోవాలనిపిస్తుంది. అతడి నిస్సహాయతకు చేతి పిడికిళ్ళు బిగించుకొని వస్తున్న దుఃఖం కంట్రోల్ చేసుకుంటూ అలాగే మౌనంగా ఉండిపోయాడు. మహీధర్ రాజుగారు కొడుకు వద్దకొచ్చి చేతులు జోడించి, నన్ను క్షమించు విక్రమ్, నేను తప్పు చేశాను. నిన్ను నీ కన్నవాళ్ళకి దూరం చేశాను. స్వార్థంతో నా భార్యని దక్కించుకునే ప్రయత్నం చేసి ఇన్నేళ్లుగా శిక్ష అనుభవిస్తూనే ఉన్నాను. ఇప్పుడు నిజం తెలిసి నువ్వు నాకు దూరం అయ్యి ఇంకాస్త శిక్ష వెయ్యకురా, నేను తట్టుకోలేను. విక్రమ్ కళ్ళు ఎర్రబడ్డాయి, గుండె మండుతుంది. తన ముందు ఉన్న వ్యక్తి ఇన్నేళ్లుగా తన కన్న తండ్రి అనే భ్రమలో ఉన్నాడు. ఇప్పుడు సడన్గా ఆయన తన తండ్రి కాదు, ఇంకెవరికో పుట్టిన బిడ్డని తెచ్చి పెంచుకున్నారు అంటే ఎంత దారుణంగా ఉంటుంది, ఎంత బాధ కలుగుతుంది. విక్రమ్ అలాగే చూస్తూ పరిస్థితి అర్థం చేసుకొని ఆయన ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని డాడ్ అని పిలిచాడు. అంతే. మహిధర్ గారు చాలా ఎమోషన్ అయిపోతూ విక్రమ్ అని పిలిచారు. విక్రమ్ పిడికిలి వదిలేస్తూ తడబడుతున్న స్వరంతో చెప్పాడు, డాడ్, నన్ను కన్నది ఎవరైనా కావచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో నేను మీ బిడ్డగా మీ వద్దకొచ్చి ఉండొచ్చు. కానీ నా వరకు నా తండ్రి మీరే. మిమ్మల్ని నేను దూరం చేసుకోను. ఈ విక్రమాదిత్య మీ అబ్బాయి. ఇంకా మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. ఎవరూ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయలేరు. నేనున్నాను. మిమ్మల్ని ఎవరూ ఏమీ అనలేదు. ప్లీజ్ టెన్షన్ అవ్వకండి. నేను మీతోనే ఉంటాను. ఆయన సంతోషమంతా ఇంత కాదు. బాబు విక్రమ్, ఈ మాట చాలురా. నా ప్రాణం నిలిపావు. నన్ను అర్థం చేసుకొని నన్ను డాడీ అన్నావు, అంతే చాలు అంటూ విక్రమ్ని హత్తుకున్నాడు.
విక్రమ్ గుండె బాధపడుతున్నా తన తండ్రి సంతోషం కోసం మౌనంగా ఆయన్ని హత్తుకొని ఓదారుస్తూ బెడ్ మీద పడుకోబెట్టాడు. నేనున్నాను, మీరు రిలాక్స్గా ఉండండి ప్లీజ్ అంటుంటే ఆయన కొడుకు చేయి పట్టుకొని రిక్వెస్ట్గా అడిగారు, నువ్వింకెప్పుడూ హైదరాబాద్ వెళ్ళకు, ఆ బ్రాంచ్ పట్టించుకోకు ప్లీజ్ అని. విక్రమ్ సూటిగా చూస్తూ, ఎందుకు డాడ్, ఇంకా వాళ్ళు మనల్ని బ్లాక్మెయిల్ చేయలేరు. మీరు పుట్టిన బిడ్డల్ని మార్చారు అనడానికి వాళ్ళ దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేవు. నన్ను కన్నవాళ్ళెవరో మీకు అలాగే వాళ్ళకి కూడా తెలీదు. ఒక్క నర్సుకి తప్ప ఆవిడ ఇప్పుడు ఉందో లేదో తెలీదు. అటువంటప్పుడు మీరెందుకు ఆ నీచులకి భయపడి నన్ను అడ్డుకుంటున్నారు? నాతో నిజం చెప్పి మీ నుండి నన్ను దూరం చేస్తారు అనుకుంటే ఇప్పుడు నాకంతా తెలిసిపోయింది. అయినా నేను మీకు దూరం కాను కాబట్టి వాళ్ళు ఇంకేం చేయలేరు. నిజం తెలిసినా నేను మిమ్మల్ని దూరం చేసుకోను. నన్ను కన్నవాళ్ళు ఎవరో తెలిసినా సరే మీరే నా తండ్రి, మీతోనే ఉంటాను. వాళ్ళకి నేనెవరో ఏంటో చెప్పను, ప్రామిస్ చేస్తున్నా. మహీధర్ రాజుగారు విక్రమ్ మాటలకి ఎంతో సంతోషంగా ఉన్నారు. కొడుకు చేయి పట్టుకొని, నేను వాళ్ళకి ఇంకా భయపడడం లేదు విక్రమ్, నీకు నిజం చెప్పాలి అని నిర్ణయం తీసుకున్న మరుక్షణం వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగించాను. ఇంకా వాళ్ళు మన కంపెనీలో అడుగు పెట్టలేరు. అలాగే నేను వాళ్లపై కేసు పెట్టదలుచుకోలేదు, వదిలేస్తున్నా. ఇంకా వాళ్ళు మన జోలికి రాకుండా ఉంటే చాలు. చంద్రశేఖర్ స్థానంలో బ్రాహ్మిణి ఉంటుంది. ఆమె బాధ్యతగా నడుచుకొని మేనేజర్ స్థానం దక్కించుకుంది. కానీ నిన్ను హైదరాబాద్ వెళ్ళొద్దు అనడానికి కారణం భయం. ఎక్కడ నువ్వు వాళ్ళతో గొడవ పడతావో, వాళ్ళు నిన్నేమైనా చేస్తారేమో అని. విక్రమ్ తండ్రి మనసు అర్థం చేసుకుని, ప్లీజ్ డాడ్, వాళ్ళు నా జోలికి రారు. వస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాను. నా మీద నమ్మకం ఉంచండి ప్లీజ్. ఓకే ఫైన్, నేను హైదరాబాద్ వెళ్ళకూడదు అంతేగా అంటూ స్వీటీని గుర్తు చేసుకుంటూ, ఏంటి హైదరాబాద్ వెళ్ళకూడదా, మరి ఆ పొగరు అనుకున్నాడు. అప్రయత్నంగా గుండె పట్టుకొని ఏదో ఆలోచిస్తూ చెప్పాడు. సాధ్యమైనంత వరకు నా వల్ల అయితే ఆ ఊ ఆ ఊరు వెళ్లకుండా ఉంటాను. వెళ్ళాల్సి వస్తే మాత్రం వెళ్ళక తప్పదు. అలా అని నేనేమీ ప్రాబ్లంలో పడను, దిగులు పడకండి. నేను కేర్ఫుల్గా ఉంటా. ఇక ఈ విషయం మర్చిపోయి రిలాక్స్గా ఉండండి. మన మధ్య ఈ డిస్కషన్ మరోసారి జరగదు. అక్కకేమీ చెప్పను. ఓకే, నేనేం ఫీల్ అవ్వడం లేదు, చూడండి ఎంత కూల్గా ఉన్నానో అంటూ నమ్మించి ఆయన్ని నిద్రపుచ్చాడు. తెల్లవార్లు ఆయన పక్కనే కూర్చొని మౌనంగా రోదిస్తూ ఉన్నాడు విక్రమ్.
పది గంటల సమయంలో స్వీటీ కుందనతో తాను కాలేజ్కి అర్జెంటుగా వెళ్ళాలని వచ్చాక మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్తాను అంటూ హడావిడిగా తన స్కూటీపై వెళ్ళిపోయింది. వహిదా ఇండస్ట్రీ ముందు ఆగి లోపలికి వెళ్లే ముందు ఒకసారి ఆ మెంటల్ ఫెలోకి ఫోన్ చేస్తాననుకుంటూ అతడికి కాల్ చేసింది. కానీ ఆ ఫోన్ రెస్పాండ్ అవ్వలేదు. ఫోన్ రింగ్ అవుతుంటే కారుకి దగ్గరలో ఉన్న ధనా చూసి ఫోన్ చేస్తుంది ఎవరో చూసి షాక్ అయ్యాడు. గదిలోకి వెళ్ళిన విక్రమ్ ఇంతవరకు బయటికి రాలేదు. లోపల ఏం జరుగుతుందో తెలియలేదు. ఈ అమ్మాయి ఇన్నిసార్లు ఎందుకు ఫోన్ చేస్తుంది, బాస్ చూస్తే ఇరిటేట్ అవుతాడనుకుంటూ ఎందుకైనా మంచిదని స్వీటీ నెంబర్ తన ఫోన్లో సేవ్ చేసుకుని ఆ నెంబర్ లిఫ్ట్ చేయకుండా సైలెంట్లో పెట్టేశాడు. స్వీటీ విసుక్కుంటూ ఖచ్చితంగా నీకు మెంటల్ అని చిరాకుగా ఆఫీస్లో అడుగుపెట్టింది. అప్పటికే అక్కడ అంతా హడావిడిగా ఉంది. కొత్త మేనేజర్గా ప్రమోషన్ వచ్చిందని అంతా బ్రాహ్మిణిని విష్ చేస్తూ బొకేస్ ఇస్తున్నారు. ఆమె సంతోషంగా ఉంది. అందుకే అందరికీ thanks చెప్తూ కాస్త పక్కకొచ్చి అక్కడికి ఎవరో అమ్మాయి రావడం చూసి ఎవరు అనింది. స్వీటీ అక్కడి హడావిడి చూసి తడబడుతూ చెప్పింది, నా పేరు స్వీటీ, నేను ఆదిత్యని కలవాలి అంటూ కాస్త చనువుగా విక్రమ్ ఆదిత్యని ఆదిత్య అంటూ పిలిచి చెప్పింది. బ్రాహ్మిణి సందేహంగా చూస్తూ ఆదిత్యనా అంటే మా బాస్ విక్రమాదిత్యనా? స్వీటీ తడబడుతూ హా ఎస్ ఆయన్నే, వెంటనే కలవాలి ప్లీజ్ అని స్వీటీ వచ్చిందని చెప్పండి, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, అందుకే ఇక్కడికి వచ్చాను, చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. అప్పుడు Brahmini, I'm sorry Sweety, sir లేరు, నిన్న రాత్రి చెన్నై వెళ్ళిపోయారు. స్వీటీ ఆ మాట విని షాక్ అయింది. ఆమె గుండె తట్టుకోలేకపోయింది. కన్నీళ్లు జలజలా రాలాయి. చాలా బాధపడింది. బ్రాహ్మిణి ఆమె అలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండేది చూసి కంగారుగా ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అంటూ ప్రశ్నించింది. స్వీటీ కళ్ళు తుడుచుకుని ఏం లేదండి, ఓకే బాయ్ అని గబగబా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. బ్రాహ్మిణి అక్కడ హడావిడంతా చూస్తూ అందరితో మాట్లాడుతూ ఉన్నా మనసు స్వీటీ కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళడం గుర్తు చేస్తుంటే ఇంకా లేట్ చేయకుండా విక్రమ్కి కాల్ చేసింది. ఆ ఫోన్ ఆయన లిఫ్ట్ చేయలేదు. చూ చూసి చూసి ధనాకి ఫోన్ చేస్తుంది. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? విక్రమ్ ఇంకెప్పుడు హైదరాబాద్ రాను, స్వీటీకి దూరంగా ఉంటాను అనుకుంటున్నాను అనుకుంటున్నాడు. మరి విక్రమ్కి సాధ్యమే అంటారా?
మరి స్వీటీ ఇక విక్రమ్ నిజంగా చెన్నై వెళ్ళిపోయాడు, ఇక శాశ్వతంగా రాడు అని స్వీటీ అనుకుంటుందా? అసలు ఏం జరగబోతుంది? మహిధర్ రాజు గారు విక్రమ్ తన బిడ్డ కాదు అని చెప్పారు. హాస్పిటల్లో బిడ్డని మార్చారని చెప్పారు. మరి ఇంతకీ ఆ బిడ్డకి అదే విక్రమ్ తల్లి తండ్రి ఎవరు? మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి. Thank you.